ఇప్పుడు దాకా మీరు చేసింది కుప్పం బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి మీరు చేసింది ఒకటైతే, మొన్న ఏదైతే హంద్రీ నీవా నుంచి కుప్పానికి వాటర్ రావడం అనేది అది ఇంకా బిగ్గెస్ట్ టాస్కే కదా.
నాకు నిజంగా కుప్పం నియోజకవర్గంలో ఉండే వాళ్ళకన్నా నేను ఎక్కువ ఆనంద ఆనందపడ్డా నిజంగా. ఎందుకంటే ఎలక్షన్ ముందు చూశాను, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కూడా చూస్తున్నా. ఎంత వర్షం మీదే వర్షం మీద ఆధారపడేటటువంటి కాన్స్టిట్యున్సీ అది. అక్కడ వర్షం తప్పిస్తే అదర్ వాటర్ సోర్స్ అనేది మనకు లేదు.
లేదు.
ఇప్పుడు ఎన్ని బోర్స్ వేసినా ఫెయిల్ అవుతున్నాయి. గ్రౌండ్ వాటర్ పన్నెండు వందలు పదిహేను వందలు అడుగులు వేసుకున్నా కూడా గ్రౌండ్ వాటర్ పడినటువంటి పరిస్థితి. లక్కీగా సార్ డ్రిప్ ఇరిగేషను ఇవన్నీ ఇజ్రాయల్ టెక్నాలజీ అంతా తీసుకొచ్చి చేయబట్టి ఈరోజు తక్కువ వాటర్ ఉన్నా సరే చక్కగా పూలు పండిస్తున్నారు, పాలు పండిస్తున్నారు, ఒక స్ట్రక్చర్ ఇన్కమ్ వచ్చే మోడల్లో ఉన్నారు. బట్ ఇంకా కనుక ఎక్కువ వాటర్ సోర్స్ ఉంటే ఇంకా ఎక్కువ చేసేదానికి అవకాశం ఉంది. బట్ అది లేకుండా పోయింది. ఇప్పుడు ఆవులు ఉన్నాయి అక్కడ కూడా, ఈ కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ నాకు తెలిసి ఎనభై వేలు దాకా ఉన్నాయి ఆవులు. సో వాటన్నిటికి కూడా ఇప్పుడు కూడా వాటర్ ప్రాబ్లం, మేత సరిగ్గా పండక దొరక్క ఇవన్నీ ఇప్పుడు సబ్సిడీ మీద సారు ఈ దాణా కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. బట్ అట్లా కాకుండా సెల్ఫ్ ఇది మోడల్లో అక్కడే రైతులు చేసుకునేటటువంటి పరిస్థితి ఉండాలంటే వాటర్ ఉండాలి.
యా
సో అటువంటిది ఎన్నో దశాబ్దాల కల హంద్రీనీవా అనేది ఫస్ట్ అసలు ఎన్టీ రామారావు గారు చేసిన ఆలోచన, తర్వాత ఆయన్ని అది చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రారంభించడం చాలా వరకు చేసుకుంటూ వచ్చారు. బట్ మధ్యలో వచ్చిన ప్రభుత్వాలు ఏదో కొంచెం ప్రాజెక్టులు ఏదో చేసామన్నట్టు చేసామన్నట్టు అన్నారు, కానీ అది ఒక కంప్లీట్ చేయాలనే యాటిట్యూడ్తో ఏమీ ఇది చేయలేదు. నేను అదే చెప్పాను, సంకల్పం గొప్పదైతే మన సంకల్పంలో పవిత్రమైన ఆలోచన కనుకుంటే ఆటోమేటిక్ సక్సెస్ అవుద్దని చంద్రబాబు నాయుడు గారు ఏ సంకల్పం అయితే ప్రారంభించారో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఆయన చేతుల మీదుగానే హంద్రీనీవా జలాలు ఈరోజు అన్ని నియోజకవర్గాలకి, శ్రీశైలం నుంచి వచ్చేటటువంటి మధ్యలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా, పలమనేరు, తంబలపల్లి అన్నిటికి కూడా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు.
పలమనేరు
అంటే ఎవరి ఆలోచన గొప్పదనేది ఇక్కడ ప్రకృతే డిసైడ్ చేసింది. మళ్ళీ పూర్తి చేసి ఆయనే సంవత్సరం లోపల ఈరోజు వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీనివల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అన్ని ట్యాంక్స్ కుప్పం నియోజకవర్గంలో ఉన్న మెయిన్ ట్యాంక్స్ వన్ టెన్, వాటికి ఉండే సబ్ ట్యాంక్స్ మొత్తం five hundred plus tanks, అన్ని ట్యాంక్స్ ఫుల్ చేస్తారు నెక్స్ట్ టూ మంత్స్లో.
sufficient.
దాని ద్వారా నా చెరువుల్లో నీళ్లు ఉండటమే కాదు, చుట్టూ ఉండేటటువంటి భూగర్భ జలాలు కూడా పెరగటం, తద్వారా బోర్లు ఇవన్నీ కూడా రీఛార్జ్ అవటం, సో పూర్తి స్థాయిలో సఫిషియెంట్గా వచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే కాకుండా మళ్ళీ గండికోట నుంచి కూడా సార్ ఒక కొత్త ప్రాజెక్ట్ని కుప్పం వరకు నీళ్లు తీసుకొచ్చేదానికి చేశారు. సో అటు ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఇప్పుడు బాగా, పదమూడు ఇండస్ట్రీస్ తోటి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎంఓయూ చేయటం జరిగింది.
సో వాటికి కావాల్సిన అవసరాలు కూడా రేపు గండికోట ద్వారా. సో ఇట్లా ఇంకా ఆ నియోజకవర్గం అనేది సస్యశ్యామలమయ్యేటటువంటి పరిస్థితి రాబోయేటటువంటి నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయబోతున్నారు.
ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ కదా నంద్యాల నుంచి తీసుకెళ్ళినట్టున్నారు. సో లోకల్గా లోకల్ వాళ్ళ వాయిస్ ఎలా ఉంది శ్రీకాంత్ గారు?
ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. మీరు వీడియోస్ చూసుంటారు సోషల్ మీడియాలో కానీ వీళ్ళు కానీ. అసలు ఒక ముసలామెతో నేను మాట్లాడాను, తొంభై రెండు సంవత్సరాలు ఏమో, నా కళ్ళతో నేను చూస్తాను అనుకోలేదు. ఆ నీళ్లు చూస్తుంటేనే ఆమెకు ఆ కర్ర పట్టుకొని నడుచుకుంటూ వచ్చింది. ఎందు ఎందుకు వచ్చావమ్మా అంటే నీళ్లు చూడటానికి వచ్చాను, ఇది నేను వినటమే కానీ ఎప్పటి నుంచో నా కళ్ళతో చూస్తానా బతికున్నాగా అని చెప్పనేసి అని నా కళ్ళతో చూస్తున్నాను, ఇంకా ఆయన దేవుడు అని చెప్పనేసి అని, చంద్రబాబు గారు దేవుడు అని చెప్పని ఆమె చెప్తున్నారు. అట్లా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు బయట మాట్లాడలేకపోతున్నారు కానీ మేము ఎగ్జాక్ట్లీ మేము రైతులమే సరే, పార్టీ లేదని పక్కన సార్ ఇంత తొందరగా నీళ్లు తెచ్చారు, ఆయనకు మాత్రం మేము thanks చెప్పుకుంటున్నాం నిజంగానే.
ప్రాక్టికల్ కనిపి
సరే మా పార్టీ మాది, మీ పార్టీ మీదైనా కూడా ఇది నీళ్ళు అనేది అందరికీ ఉపయోగపడేది కాబట్టి ఆయనకి నిజంగా మనస్ఫూర్తిగా
సో మీ సార్ చేసిన సవాళ్ళన్నీ ఫట్ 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 అయిపోతున్నట్టు.
అవును.
మరి పోలవరం, what about Polavaram?
Polavaram ఇంకేముంది, మీ అందరికీ తెలుసు దాన్ని ఎట్లా నాశనం చేశారో, అన్ని డయాఫ్రామ్ వాల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా పాడు చేశారు. ట్వంటీ ట్వంటీ సెవెన్ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. కొంచెం అటు ఇటుగా డెఫినెట్గా సారు ఈ టర్మ్లో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని నమ్మకం నాకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.